రాష్ట్రంలో సంపూర్ణ మద్య నిషేధం కోరుతూ రాష్ట్ర ఐద్వా సంఘ మహిళలు రాష్ట్ర ముఖ్యమంత్రులను అనాదిగా ఎన్ని ఏళ్ళుగా కోరుకుంటుంటుంటే, అయితే మద్య నిషేధంలో మాట పైన నిలబడుకున్న నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రి అయినప్పుడు 5 ఏళ్ల పాటు మద్య నిషేధం జరిగింది. మిగిలిన సంవత్సరాలు అన్నీ కూడా మద్య నిషేధం కాదు కదా, సంపూర్ణ మద్యం నిల్వలు ఉంచి మరి రాష్ట్రాన్ని మద్య మత్తులో దింపారని ఐద్వా మహిళా సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. దీంతో సామాన్యుల నుండి మధ్యతరగతి మరియు అన్ని వర్గాలకు చెందిన కుటుంబాలు, ప్రజలు అల్లకల్లోలమై కుటుంబాలు చిన్నాభిన్నం అవుతూ కుటుంబాల్లో మద్యం సరఫరా కావడం వల్ల, మద్యం విచ్చలవిడిగా అమ్మకాలు జరగడం వల్ల, మద్యాన్ని పోషించడం వల్ల రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఆర్థిక స్వలంబన కోసం ప్రాకులాడుతుందే తప్ప మరి ప్రజల పట్ల, ప్రజల కోరుకుంటున్న మహిళ పట్ల అంతగా ఆకాంక్ష చూపించడం లేదు. వారి పట్ల ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు, మంత్రులు సైతం ఏ మాత్రం దృష్టి సారించలేదని ఐద్వా మహిళలు నేడు గగ్గోలు పెడుతున్నాయి. అదేవిధంగా నేడు చిత్తూరు జిల్లా పలమనేరులో ఐద్వా సంఘ నాయకురాలు భువనేశ్వరి ఆధ్వర్యంలో కొత్త మద్యం పాలసీపై తీవ్ర ఆందోళనలు, నిరసన కార్యక్రమాలు చేపట్టారు. మద్యం సంపూర్ణంగా నిషేధించాలని, మద్యం పట్ల ప్రభుత్వాలకు ఆదాయం పెరుగుతుందే తప్ప ప్రజలు చిన్నాభిన్నం అవుతున్నారు, వారి కుటుంబ వ్యవస్థలు పూర్తిగా చిన్నాభిన్నం అవుతుందని తెలుసుకోలేకపోతున్నారనే బాధ వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రులు ఈనాడైనా స్పందించి మద్యం సంపూర్ణంగా నిషేధించి మహిళల గౌరవాన్ని నిలబెట్టాలని ఐద్వా సంఘం తరపున ఆమె డిమాండ్ చేస్తుంది. మరిన్ని వివరాలు ఆమె మాట్లాడుతుంది, ఇప్పుడు మనం విందాం. మద్యం వల్లనే రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని, ఆర్థిక వనరులు సమకూరుతాయని నందమూరి తారక రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న నేపథ్యంలో ఆయన చేసిన మాట నిలబెట్టుకున్నారు. మరి ఇతర ముఖ్యమంత్రులు ఉభయ రాష్ట్రాలు అయినా సరే, మరి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరు కూడా
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా న్యూ లిక్కర్ పాలసీ విధానం పైన అన్ని మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఇక్కడ పలమనేరులో ఐద్వా ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం 100 రోజుల్లోనే ఈరోజు న్యూ లిక్కర్ పాలసీ విధానాన్ని తీసుకువచ్చి కుటుంబాలను చిన్నాభిన్నం చేయడానికి పూనుకుంటా ఉంది. దీన్ని ఐద్వాగా ఖండిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వము మంచి మద్యాన్ని అమ్మలేదని, దాని ద్వారా 30,000 మంది మద్యం తాగి చనిపోయారని ప్రకటించి మేము మంచి మద్యాన్ని అమ్ముతామని, 99 రూపాయలకే మద్యాన్ని విక్రయిస్తామని చెప్తూనే ఉంది. కానీ ఈ 99 రూపాయల మద్యాన్ని అమ్మితే మాత్రము ప్రజల ప్రాణాలకి హాని ఉండదని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. అంతేకాదు, ఈ మద్యం అమ్మగా వచ్చినటువంటి దాంట్లో 2% ఎవరైతే ఈ మద్య నియంత్రణ చేస్తామని ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయో దానికి ఉపయోగించాలని కూడా మేము ఐద్వాగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 72,000 షాపుల్ని పెంచడంలో ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటని కూడా ఈ ఐద్వాగా మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాము. అంతేకాదు, ఈ ప్రభుత్వానికి మద్యం అమ్మకాల్లో లాభాలు కావాలా, లేకపోతే ఈ రాష్ట్రానికి అభివృద్ధికరంగా లేకుంటే ప్రజల ఆరోగ్యకరంగా ఉండడం కావాలా, స్పష్టంగా తమ అభిప్రాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందు ఉంచాలని కూడా మేము ఐద్వాగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు పెద్ద ఎత్తున విచ్చలవిడిగా మద్యం అమ్మకాలతో యువత అట్లాగే ఉన్నటువంటి ప్రజానికం కూడా మగవాళ్ళందరూ కూడా కుటుంబాల్లో ఎంతో అన్యోన్యంగా ఉండాల్సినటువంటి కుటుంబాలు కూడా ఈరోజు రోడ్డున పడుతున్నాయి. చాలా కుటుంబాలతో చాలా మరణాలు సంభవించి వాళ్ళ కుటుంబాలని పోషించేవారు లేకుండా వీధిన పడుతున్నటువంటి సందర్భంలో ఇలాంటి పాలసీని తీసుకురావడము ప్రజలకు అట్లాగే రాష్ట్రానికి అభివృద్ధికరం కాదని, అట్లాగే ఆరోగ్యకరం కాదని కూడా మేము ఐద్వాగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఏదైతే ఈ లిక్కరు పాలసీ ఏదైతే ఉందో దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఈ ప్రభుత్వాలు ఎవరైతే ఈ మద్యాన్ని అక్రమంగా అమ్ముతున్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దీంతో పాటు ఇంటర్నెట్లో ఉన్నటువంటి అశ్లీల చిత్రాలన్నీ బ్యాన్ చేయాలి. దీంతో పాటు మద్యాన్ని కూడా నియంత్రించే దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మహిళా సంఘాలను ఐక్యం చేసి పోరాటాలను ఉధృతం చేస్తామని కూడా ఐద్వాగా మేము డిమాండ్ చేస్తున్నాము.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులెండ మూటగట్టి మోసుకో.